ఓ
నమస్తే.
నమస్తే.
ఉమ్, నువ్వేనా చదువుకున్నావా?
చదువుకోలే.
ఎందుకు?
అప్పుడు చదివేది మా నాన్న.
మరి ఏం పని చేసేటోనివి?
వ్యవసాయం.
తర్వాత?
తర్వాత బావి పని.
బావి పని అంటే అందరికి తెలియదు కదా, తెలియని వాళ్ళకి ఏమని చెప్తావు?
సింగ సింగరేణి బొగ్గుబాయి.
బొగ్గు బావి ఇంగ్లీష్లో ఏమంటారు బొగ్గు బావిని? బొగ్గు బావి పనిని ఏమంటారు?
బొగ్గుబాయి పని Singareni employee.
Singareni employee, Singareni job. అందులో ఏం పని చేసినావు?
Timber man.
Timber మేనైనా ఇంకేమన్నా?
ఫస్ట్ లాడ్స్లో చేసిన, లాడ్స్ నుంచి టిమ్మర్ మ్యాన్ చేసిన, టిమ్మర్ మ్యాన్ నుంచి సూపర్వైజర్ చేసిన.
ఆ, ఆ, ఆ. ఏ బాయికి చేసినావు?
R K six,
R K six తర్వాత?
R K seven, తర్వాత తర్వాత three,
ఆ, ఆ. R K three.
S R S R P three.
S R P three. అందులో ఏమన్నా ఆ, ఉంటాయా పనులు, లేకపోతే ఏం ఏం పని అన్నట్టు అది ఏం పని చేసుడు అందులో?
అలా బొగ్గు మోసుడు, సపోర్ట్ పెట్టుడు, ఒళ్ళు కోసుడు,
ఉమ్, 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 ఉమ్.
సపోర్ట్ పెట్టాలి ఇట్లా కూలకుండా.
ఆ, ఆ. దిగేటోడువా లోపలికి?
లోపల దిగుడు, దిగి పని.
నీ కింద ఎంతమంది ఉంటారు పనోళ్ళు?
ఓ ఇరవై ముప్పై మంది.
ఉమ్, ఇప్పుడు చేస్తానా మరి పని?
ఇప్పుడు దిగిపోయినా.
ఆహా. నీకు చదువు రాదు అని చెప్పినావు కదా ఇందాక, చదువుకోలేదని చెప్పినావు కదా, మరి నువ్వు ఎక్కడైనా సంతకం పెట్టాల్సి వస్తే ఎట్లా పెట్టేటోనివి?
నేర్చుకున్నాం చిన్న బిడ్డ.
ఈ నీ పేరు వేసుకున్నావు.
అంతే.
ఏమంటావు సంతకం చెప్పు.
ఏ కో
ఆ, ఆ, ఉమ్, ఆ.
కో ము
పేరు మరి?
కే కో.
కే కోమరయ్య. కానీ మాత్రమే నేర్చుకున్నావు. ఆ. తర్వాత బావి మీద ఏమన్నా ఇంగ్లీష్ పదాలు మాట్లాడవా మరి?
English boiler one level, two level, one one level, two level,
ఆ, ఉమ్, ఆ,
three level, four level, five five level.
ఆ. అవి తెలిసేటోనివా?
పంపు ఆ లెవెల్ అలా.
ఆ లెవెల్లకు నీ కింద ఉన్న వాళ్ళని పంప పనికి.
అక్కడ పని పనులే అలా నలుగురు మరి.
ఉమ్. మరి ఇవే వచ్చు నీకు ఈ మాటలు?
అక్కడ లేవాలు చూసుకుంటా నేర్పించారు అక్కడ కుడికలు కిటికీలు
దాగుడు మూతల కిటికీలు అంటే సింగరేణి జాబ్ చేసేటోళ్ళకి చదువు రానోళ్ళకి చదువు నేర్పించిర్రు కొంచెం.
నేర్పించారు కొంచెం కొంచెం.
ఆ, ఏంటిది ఎట్లా నేర్పించిర్రు ఒకసారి చెప్పు, అవేంటి?
రాజేమో కిటికీ ఆడుతా పాడుతా తెలుగు దాగుడుమూత కిటికీలు.
ఆ, దాగుడు మూతల కిటికీ.
కిటికీ ఆడతా పాడతా తెలుగు.
ఆ అంటే అది ఎట్లుంటది? ఒక కిటికీ లెక్క ఉండి ఒక కార్డు.
కిటికీ లెక్క ఉండి ఇట్లా నేర్పారు, చెప్పారు.
ఆ! మధ్యలో ఒకటి రంధ్రం ఉంటది.
రంధ్రం ఉంటుంది.
ఆ రంధ్రంలో నుంచి నేర్చుకునుడు.
కిటికీ, దాన్ని కిటికీ అంటారు.
ఆ! అందుకే దాన్ని దాగుడు మూతల కిటికీ అంటారు. ఆ! అదేమన్నా ఉపయోగపడ్డదా మరి నీకు?
దాన్ని చూసుకుంటా రోజు నేనే సంతకం పెట్టి నేర్చుకున్నా.
ఆ!
ఇది లేవాళ్ళు, లేవాళ్ళ పేరు నేర్చుకున్నా.
ఆ! హ్మ్.
మీదికి వెళ్ళి ఇక్కడ మీదనే పంచుడే మనుషుల పంచినాక పలానా లేవాల పని నలుగురు వారి, వన్ లెవెల్ వన్ లెవెల్ నలుగురు వారి, టూ లెవెల్ ఇద్దరు వారి, ఫోర్ లెవెల్ ఐదుగురు వారి, ఫైవ్ లెవెల్, ఎయిట్ లెవెల్ ఇట్లా.
ఆ! హ్మ్. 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 మరిప్పుడు నీ బిడ్డ నేర్పిత్తంది కదా కొన్ని కొన్ని ఇంగ్లీష్ పదాలు నేర్చుకుంటన్నావా?
కొంచెం కొంచెం వస్తాను, రోజులు తిరుగు తిరుగుతలేదు.
<laughs> ఆ! కొంచెం కొంచెం అత్తందా?
కొంచెం కొంచెం కొంచెం
మరి ఏమనిపిత్తంది? మంచిగా అనిపిత్తందా? నేర్చుకోబుద్ధి అయితందా? వద్దనిపిత్తందా?
అది ఎవరు అక్కడ మాది అక్కడ వల్లనే నాకు ఇప్పుడేం పని అవుతుంది, అది దిగిపోతే అయిపోయి.
దిగిపో బాయి కోసం అని కాదు, బయట నేర్చుకోవాలి. బయట అందరిని చూసి.
బయట ఇక ఇప్పుడు ఎంత డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు ఇప్పుడు నేర్చుకుని ఏం చేస్తాం?
కొన్ని కొన్ని అయితే నేర్పిత్తంటే ఇంట్రెస్ట్‌గా అయితే నేర్చుకుంటున్నావు కదా!
కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ రాంది, అదొకటి ఇదొకటి రాంది.
ఆ! సరే ఇంక అట్లనే నేర్చుకుంటావా మరి?
చెప్తే మనం నేర్చుకుంటా కానీ ఇప్పుడు చెప్తే నేర్చుకుంటా కానీ అంత ఇంట్రెస్ట్ లేదు.
నీ బిడ్డకు సపోర్ట్ చేత్తవు కదా! ఆ! ఆ! అయినా కూడా నీ బిడ్డ నేర్పిత్తంది కదా! ఇంట్రెస్ట్ కొద్ది ఇంట్రెస్ట్ పెట్టాలి.
అంటే ఇప్పుడు నాలుగు పది రోజులు వచ్చి మళ్ళీ పోతానా, పోతే మళ్ళీ ఎప్పుడు వస్తా?
ఆ! ఆ! కానీ వచ్చినప్పుడల్లా నేర్పిత్తది.
ఇక నేర్పితే నేర్పితే కొన్ని నేర్చుకుంటా కానీ కొన్ని మర్చి ఉంటాయి.
నేర్
వచ్చి మళ్ళీ నెలకు రెండు నెలలకు వచ్చే వరకు కొన్ని మర్చిపోతా.
ఇక పోతన్నావా? బాయా?
Bye bye
ఆ! బాయ్. అందరికి బాయ్ అని చెప్పు.
అందరికి బాయ్.
ఆ!